ఒక అందమైన అడవిలో ఒక కొండపిల్లి ఉంది. అది చాలా బలంగా దిట్టంగా ఉంటుంది. ఎందుకంటే అది చూడటానికి అందంగా బలంగా ఉన్నప్పటికీ, ఎంతో అమాయకంగా ముద్దుగా కనపడుతున్నప్పటికీ దాని బుద్ధులన్నీ చాలా వికృతంగా ఉంటాయి. ఎంత వికృతంగా ఉంటాయంటే ఏ జంతువు కనపడినా కానీ దాన్ని వేటాడి తింటుంది. మరి ముఖ్యంగా ఎలుకల పట్ల చాలా క్రూరంగా ఉంటుంది. అవి వాటిని ఎలా పడితే అలా తింటూ తిరుగుతూ వాటిని హింసిస్తూ ఉంటుంది. అలాగా ఒకరోజు కూడా అలాగే చాలా ఎలుకలు కనపడినా ఒక ఎలుకను మాత్రం వెంటపడి వెంటపడి తరుముతూ ఉంది. వాటిని అలా ఎన్నో ఇబ్బందులు పెడుతూ వాటిని తినేస్తూ ఉంటుంది ఆ పిల్లి. ఒకరోజు అదే అడవిలో కూర్చొని ఆ పిల్లి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే తాను ఎలుకల పట్ల చేసింది చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే కడుపుకు మించిన ఆహారాన్ని తిని వాటిని ఎంతో బాధ పెట్టాను అని చెప్పేసి అక్కడే కూర్చొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నా ఈ జీవితంలో నేను చేసింది ఏమిటి? తినటం తప్పితే కనీసం ఒక్క ఫ్రెండ్నైనా నేను సంపాదించుకోలేకపోయాను అనుకుంటూ ఆ పిల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. జరిగిందంతా తలుచుకొని బాధ వేసి ఆ పిల్లి ఇప్పుడైనా ఆ ఎలుకలకు సారీ చెప్పాలని ఆ ఎలుకల కోసం బయలుదేరింది. వెళ్ళేటప్పుడు ఇలా అనుకుంటుంది ఆ పిల్లి, కనీసం ఇన్నాళ్ళు చేసిన పాపాలు పోవాలన్నా ఇప్పటి నుంచైనా ఆ ఎలుకలతోటి మంచిగా స్నేహంగా వాటికి నమ్మకంగా ఉండాలి, ఉంటే నా పాపాలన్నీ కొంచెమైనా తొలగిపోతాయని అనుకుంటూ వెళ్తుంది. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఎలుకలన్నీ దాన్ని చూసి పారిపోయి దాంకున్నాయి. పాపం ఏం చేయాలో తెలియక మియావ్ మియావ్ అంటూ ఆ పిల్లి ఏడుస్తూ ఉంది. అన్ని ఎలుకలు పారిపోయినప్పటికీ ఒక ఎలుక ధైర్యం చేసి అక్కడికి వచ్చి, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? ఎప్పుడు మమ్మల్ని వెంటపడి తరుముతూ ఉంటావు కదా, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అంటూ అడిగింది. అలాగేం లేదు, నాకు బుద్ధి వచ్చింది, దయచేసి మీరు నన్ను క్షమించండి, నేను మీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నాను, ఈ జీవితం మీతో ఆనందంగా ఆడుకోవాలనుకుంటున్నాను అనేసరికి ఆ ఎలుక అంటుంది, నిజంగానా? సూపర్, ఇన్నాళ్ళకైనా నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు, నువ్వు మాతో ఎంచక్కా ఫ్రెండ్షిప్ చేయొచ్చు అంటూ చెప్పింది ఎలుక. ఆ ఎలుకల జాతిలో ఉన్న కొన్ని ఎలుకలు మాత్రం ఆ పిల్లి మారిపోవటాన్ని చూసి ఎంతో ఆశ్చర్యంగా, నిజంగానా ఈ పిల్లి ఏమిటి ఇంత బాగా మారిపోయింది అంటూ ఎంతో సంతోషంగా ఆ పిల్లిని వాళ్ళల్లోకి రానివ్వటానికి ఆ మిగిలిన ఎలుకలు కూడా ఒప్పుకున్నాయి. ఆ పిల్లి కూడా సంతోషపడుతూ ఉంది. నాకు బాగా ఆకలిగా ఉంది, మీరు ఏదైనా ఆహారం ఇవ్వండి అంటూ ఆ ఎలుకను దీనంగా అడిగింది పిల్లి. ఎలుక అంటుంది ఎంతో సంతోషంతో వేరే ఎలుకకు చెప్పింది ఈ చిన్ని ఎలుక.
ఆ పిల్లిలో కలిగిన మార్పులకి ఇంకొక ఎలుకకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించి దానికి ఎంతో ఇష్టమైన ఆహారాన్ని తీసుకురావాలని వేరే చోటుకు వెళ్ళి మరీ ఐస్ క్రీమ్లు, ఫ్రూట్స్ అన్నీ తీసుకొని ఆ పిల్లి కోసం బయలుదేరి తిరిగి వస్తూ ఉంది. అసలు ఆ పిల్లి ఎంత మంచి పిల్లి అయిపోయింది. ఇంతకుముందు మమ్మల్ని వెంటపడేది, ఇప్పుడేమో మా దగ్గరికి వచ్చి మీతో ఫ్రెండ్షిప్ చేస్తాను అంటూ ఉందనేసరికి ఆశ్చర్యపోయారు. తీసుకెళ్ళి ఆహారాన్ని పిల్లికి ఇచ్చింది ఎలుక. ఆ ఎలుకలు తెచ్చిన ఆహారం తిని పిల్లి మీకు చాలా పెద్ద thanks అంటూ ఆ ఎలుకలకి చెప్పుకుంది. ఆ ఎలుకలు ఇలా అంటున్నాయి, నువ్వు మాతో ఇన్నాళ్ళు చాలా విరుద్ధంగా ప్రవర్తించినా ఇప్పుడు చాలా మంచిగా మారిపోయావు, మాకు అదే సంతోషం. నువ్వు మాతో ఫ్రెండ్షిప్ చేయటానికి వచ్చావు కదా, మాకు చాలా ఆనందంగా ఉంది అంటూ ఆ ఎలుకలు కూడా చెప్పుకున్నాయి. అలా పిల్లులు ఎలుకలు కలిసి ఎంతో సన్నిహితంగా ఆడుకుంటూ ఉన్నాయి. పిల్లలు, మీకేమి నచ్చింది? పిల్లలు, పిల్లి చెడు నుంచి మంచిగా మారింది కదా, అలాగ మీకు ఏదైనా నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్. ఇలాంటి మరెన్నో కథలు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీకు ఈ కథ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.